మెత్తటి దోశలు ఎలా పోసుకున్నా చూపిస్తున్నానండి. అందరికీ రావని కాదు, కొంతమంది తెలియదు ఇది, అందుకనే చెప్తున్నాను. కింద ఆయిల్ వేసేసి పై వే వేసుకో ఒకటి గెరిట వేసుకుంటే మందంగా వచ్చేస్తుందండి. ఇలా ఇలా వచ్చేస్తుంది, బాగుంటుంది. దీనికి పిండి ఎలా కలిపానో చెప్తాను. పిండి వచ్చేసరికి దీంట్లో కొంచెం షుగరు, కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర వేసేసి ఇదిగోండి మామూలు పిండిలాగానే కలిపేసాను. కాకపోతే ఇవేంటంటే మన జర్నీస్కి బాగుంటాయి అన్నమాట. మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేయడానికి వెళ్ళినప్పుడు మెత్తగా ఉంటాయి దో ఈ దోశలు అనేవి. ఓల్డ్ స్టైలే, చాలామంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్తున్నాను. ఇది దోశ వేసాక ఎలా ఉండాలి అంటే ఇలా మూత పెట్టుకోవాలండి. దోశ వేసి ఒకదాని మీద ఒకటి వేసుకుంటే ఇంకా మెత్తగా అయిపోతాయి, నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా మళ్ళీ వేసుకొని ఇలా పెట్టుకోవడం ఇదేనండి. మళ్ళీ మూత పెట్టుకోవాలి, ఆవిరికి బాగా వచ్చేస్తుంది. దోశకి ఆయిల్ వేసాను చూడండి, వేస్తున్నాను కొంచెం. అలా వేసినప్పుడు ఇలా వచ్చేస్తుంది దోశ. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిగడ్డ కారానికి కానీ మెత్త మెత్తగా ఏ చట్నీలు ఏ చట్నీలు అయినా కానీ బాగుంటాయి ఈ దోశలు. ట్రావెల్స్కి, ఇంట్లో నాకైతే ఇష్టం ఇలా చేసుకోవడం. సరేనండి, బాయ్ అండి. Thank you for watching. చిన్న వీడియో అండి ఇది.